హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ షాస్ క్యూ లైఫ్ బిజినెస్ ఛానల్ ఈ ఛానల్ లో కేవలం డాడీ గారి చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును కాబట్టి మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది ఇంకెందుకు ఆలస్యం సబ్స్క్రైబ్ చేయండి మరింత ఉత్సాహాన్ని పెంచండి అలాగే ఇవాళ రేపు ఎవరైతే నన్ను ఫాలో అవుతారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ దీని మీద ప్రశ్న వేయవసరం అవసరం లేదు నేను ఇక మీదట మీరు మెసేజ్లు పంపించే అన్నింటికి సమాధానం చెప్పే టైము నాకు ఉండదు అందువల్ల దాన్ని అర్థం చేసుకొని అనేదా భావించకూడదని నేను మెసేజ్ చూడట్లేదు డాడీ ఆన్సర్ చేయట్లేదు అని చూడకుండా మీరు అలవాటు చేసుకోవాలని మరీ మీరు కోరుతున్నాను ఎందుకంటే సీనియర్స్గా మీరే మారండి సీనియర్స్ కొంతమంది రాకపోవచ్చు వారు వారి పనులు ఒత్తిడి కావచ్చు వేరే కారణం కావచ్చు వారిని ఎవరిని మనం నిందించకూడదు మనమే సీనియర్ సీనియర్స్కి మారండి ఇప్పుడు రిఫరల్ కొత్తగా వస్తుంది క్వి ఎక్స్చేంజ్కి మనమే రిఫరల్ చేసుకోవచ్చు మనమే సీనియర్స్ని ఎవరు ఆకాశంలో నుంచి పుట్టడు నేనైనా సరే జనంలో నుంచి సమస్యల నుంచి పరిష్కారాల వైపుగా ప్రయాణించి పుడతాడు అంతే అది ఎవరైనా ఒకటే కాబట్టి మీరు కూడా అలాగే చేయండి వస్తుంది నేను ఒక విషయం చెప్తాను కష్టపడిందే ఏది దక్కదు దక్కింది అలా వచ్చింది మన దగ్గర ఉండదు మీరు ఎంత ఎదురు చూసి నిరీక్షణ చూసి చేస్తారో దాని విలువ అంత ఎక్కువ తెలుస్తుంది మీకు ఎంత ఈజీగా వచ్చేసిందో దాని విలువ మనకు తెలియదు ఒక విజయాన్ని సాధించాలంటే ఒక రకంగా అప్పుడు అరణ్యంలో తపస్సు చేస్తారు కానీ ఇప్పుడు జనారణ్యంలో మనం తపస్సు చేయాల అంత కష్టపడితే నేను రాదు అలాంటిది ఒక లీడర్గా నువ్వు ఎదుగుతున్నావు అంటే ఒక గొప్ప అచీవ్మెంట్ అవుతుంది లీడర్ అనేవాడు జనంలోంచే పుడతాడు మనం లో నుంచే పుడతావు నా నువ్వు మనం లోనించే పుడతావు నీకు ఎవడు డిఫెండ్ ఆధారపడ్డావనుకో అలా వ్యక్తిని అడుగుతాను డాడీని అడుగుతాను అని ఆధారపడ్డావనుకో నీ లైఫ్ మొత్తం ఎవరో ఒకరి మీద ఆధారపడాల్సిందే ఏం అవసరం లేదు పుట్ చేసేటవడు నీకంటే తోపు కాదు చేసేవాడు నీకంటే తెలివినడు కాదు కాన్సన్ట్రేషన్ చేసాడు కాబట్టి కుమ్మేస్తాడాడు అంతే అది గుర్తుపెట్టుకోండి మనమే ఎందుకు లీడర్ కాకూడదు దాన్ని గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా డిపెండింగ్ అనేది అస్సలు వద్దు ఎప్పుడు మనకంటూ పర్సనల్ చరిష్మా ఉండాలా పర్సనల్ చరిష్మా ఉండాలా మా లీడర్ ఇలా చేశాడు నేను అలాగే చేస్తాను అంటే ఫాలోడు అరు అనుకరించడం చేయకూడదు అనుకరించు కొంతవరకు ఎక్కడ దక్క నీ క్రియేషన్ ఉండాలా అలా చేసిన వాళ్ళు ఇప్పుడు నేను ఈరోజు రేపు ఇస్తున్నటువంటి ఈరోజు ఇచ్చే రిఫరల్ కానీ రేపు మీకు ఓపెన్ చేయబోయే క్యూ లైఫ్లో కొత్తగా వస్తుంది అది అది కానీ మీ జీవితంలో ఎనలేని మార్పు తీసుకొస్తుంది ఎనలేని మార్పు తీసుకొస్తుంది క్రూడ్ ఆయిల్ బోర్ వెల్ ఆయిల్ బోర్ కోసుకుంటే ఎలా ఉంటుందో అలాంటి మంచి ఇన్కమ్ క్రియేట్ చేశాను ఎందుకంటే చిరస్థాయిగా నీ మనసులో నేను ఉండాలంటే డాడీ నీకే చెప్తున్నాను నీకే చెప్తున్నాను వింటు వింటున్నా కదా నీకే చెప్తున్నాను ఉండాలి అంటే నీకు ఖచ్చితంగా ఓ బోర్ వెళ్ళాలంటే ఇన్కమ్ ఇవ్వాలి నిరంతరం నీకు వస్తూనే ఉండాలా అది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మరొక విషయం చెప్తాను ఇప్పుడు మరొక విషయం చెప్తాను ఇప్పుడు మనం చేసే ఈ పనులు ఈ రెండింటి వల్ల అద్భుతమైన ఆదాయం మీకు వస్తుంది అద్భుతమైన ఆదాయం మీకు వస్తుంది ఆ వచ్చిన దాన్ని నేను మళ్ళీ గతంలో నేను చూసిన అనుభవాలు మన మన తాలూకా కిబో కుటుంబంలోనే నేను చూసిన అనుభవాలని ఇప్పుడు మీకు చెప్తున్నాను ఆ తప్పు మీరు చేయొద్దు నేను గ్యారంటీ చెప్తాను విపరీతమైన డబ్బు వస్తుంది కిబోలో వచ్చినంత డబ్బు అంత గా పదిహేను రోజులు ఒకసారి ఇచ్చి ఇంత గొప్పగా వైరల్ అయినటువంటి కమిటీ నాకు తెలిసి లేదు నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పేర్లెస్ అది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తొంభై ఒకటి వరకు చేశాను నేను ఇన్స్పెక్టర్ని అందులో ఇది పైర్లెస్లో పేయర్లెస్లో ఇన్స్పెక్టర్ నేను నాకు ఈ ఈ మార్కెట్ మీద మిగతా తెలియదు ఎల్ ఎమ్మెల్యే ఏం తెలియదు నాకు పేర్లెస్లో నేను చేశాను మా గురుస్థలం అది మా తలుగా గురుస్థలం అది అక్కడి నుంచి వచ్చిన వ్యక్తిని నేను ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది వచ్చిన డబ్బుల్ని రేపు వస్తుందిలే మళ్ళీ పదిహేను రోజులకి వచ్చేస్తుందిలే మళ్ళీ పదిహేను రోజులకి వచ్చేస్తుందిలే అని చెప్పేసి ఆ డబ్బుల్ని వేరే వేరే అనవసరంగా అవసరం లేకపోయినా ఖర్చు పెట్టేశారు ఆ ఖర్చుకి అలవాటు మనకు మనకి పై నుంచి వస్తుంది అనే దాని మీద డిపెండ్ అయిపోయారు దానివల్ల మన కిబోలో ఆగిన తర్వాత ఇన్కమ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ రావడానికి రెండున్నర ఏళ్ళు పట్టింది ఆగినప్పుడు ఈసారి ఆ ప్రాబ్లం ఉండదు కంటిన్యూస్నే ధారావాహిక కుమ్మే తోడే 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 అంతే అయితే అలాగ ఆగిన తర్వాత ఇన్కమ్ ఆ డబ్బు ఉన్ని దాచుకోకపోవడం ఇబ్బంది పడ్డారు అలాంటి పొరపాటు మీరు చేయొద్దు ఇప్పుడు డబ్బులు వస్తాయి డబ్బే వస్తుంది ఇంకేం రాదు డబ్బే వస్తుంది ఆ డబ్బుని జాగ్రత్తగా మీ కుటుంబంతో కూర్చొని వంద వచ్చినా వెయ్యి వచ్చినా లక్ష వచ్చినా కోటి వచ్చినా కూర్చొని ఇదేం చేద్దాం అప్పు ఉంది ఇచ్చేద్దాం లేదా పాలన దానికి పెండింగ్ ఉంది అది చేసేద్దాం మిగిలిన దాన్ని మనం దాచుకుందాం అనే పద్ధతిలో మీరు చేయండి ఎందుకంటే మీరు నా కుటుంబాలరా మీరే నా కుటుంబాలు మీలోనే నా కుటుంబాన్ని నా కొడుకుని చూసుకుంటున్నాను మీకు మీరు జాగ్రత్త చెయ్యాలా జాగ్రత్తగా ఉండాలా ఆ డబ్బుని జాగ్రత్తగా దాచుకోండి ఇప్పుడు రెండున్నరేళ్ళు అయింది మన తాలూకా ఆఫీస్ ఆల్మోస్ట్ నెలలు దాటిపోయింది అయినా నేను ఇంతవరకు ఈ కంపెనీ నడిపానంటే నేను జాగ్రత్తగా ఉండకపోతే ఈరోజు కంపెనీ ఎప్పుడో ఎత్తియాలి మీ ప్రేమలు అభిమానులు నాకు ఎప్పుడో దూరం అయిపోవాలా నా విషయం మీకు తెలుసు కదా నేనేమి ఖర్చు పెట్టను నేమీ ఖర్చు పెట్టను ఓన్లీ కంపెనీ డెవలప్మెంట్ ఆ డెవలప్మెంట్ వల్ల మీరు అద్భుతమైనటువంటి భవిష్యత్తుకి వెళ్ళాలి ఇదే నా కోరిక ఒకడు వచ్చాడరా ఒకప్పుడు ఉండేవాడరా ఆడు మాకు జీవితాలు ఇచ్చాడు అని చెప్పుకుంటు యా నేను చచ్చినా పర్లేదు ఆ పేరు ఉండిపోవాలా కిబో అనేది ఒకడు పెట్టాడు రా వర్ధన్ అనేది వాళ్ళ రాడీ వచ్చాడు రా చేశారు ఇద్దరును అనేది గుర్తుంటే చాలు నా దగ్గర ఉన్న కోట్లు నా దగ్గర ఉన్న బిల్డింగ్లు భూములు ఏమి ఉండవు తక్క అవన్నీ పోతాయి ఒకప్పుడు నువ్వు నీదే అనుకున్న భూము ఇప్పుడు నీదే అనుకున్న భూము అంత ముందు ఎవడదో అంత ముందు ఎవడదో అంత ముందు ఎవడదు అంత ముందు ఎవడదు ఇప్పుడు నువ్వు ఉన్న ముందు అంతకుముందు ఎవడదు ముందు ఎవడదు నీ చేతిలోకి వచ్చిన రూపాయి నిన్న ఎవడిది మొన్న ఎవడిది ముందు ఎవడిది ఇవి వేవే మిగలవు కానీ చిరస్థాయిగా ఉండిపోయేది ఒక గ్లోబల్ సైన్ ఒక వ్యక్తి నాకు మళ్ళీ చేశాడని నీ గుండ్ల మీద రాసుకొని ఉంటుంది బయటికి కనబడదు లోపల అది నాకు కావాలి అందుకోసం కష్టపడుతున్నాను నీకు వచ్చిన డబ్బులు మొత్తాన్ని జాగ్రత్త చేసుకుండా నీకే చెప్తున్నాను ఇప్పుడు వస్తాయి ఇప్పుడు వస్తాయి ఇప్పుడు మరొక విషయం చెప్తాను ఇప్పుడు మనం చేసే ఈ పనుడం ఈ రెండింటి వల్ల అద్భుతమైన ఆదాయం మీకు వస్తుంది అద్భుతమైన ఆదాయం మీకు వస్తుంది ఆ వచ్చిన దాన్ని నేను మళ్ళీ గతంలో నేను చూసిన అనుభవాలు మన మన తాలూకా కిబో కుటుంబంలోనే నేను చూసిన అనుభవాల్ని ఇప్పుడు మీకు చెప్తున్నాను ఆ తప్పు మీరు చేయొద్దు నేను గ్యారంటీ చెప్తాను విపరీతమైన డబ్బు వస్తుంది కిబోలో వచ్చినంత డబ్బు అంత టెన్షన్గా పదిహేను రోజులు ఒకసారి ఇచ్చి ఇంత గొప్పగా వైరల్ అయినటువంటి కంపెనీ నాకు తెలుసులేదు నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పియర్లెస్ నాది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తొంభై ఒకటి వరకు చేశాను నేను ఇన్స్పెక్టర్ని అందులో ఇది పైర్లెస్లో పీర్లెస్లో ఇన్స్పెక్టర్ నేను నాకు ఈ ఈ మార్కెట్ మీద మిగతా తెలియదు ఎల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏం తెలియదు నాకు పేర్లసరం నేను చేశాను మా గురుస్థలం అది మా తలుగా గురుస్థలం అది అక్కడి నుంచి వచ్చిన వ్యక్తిని నేను ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వచ్చిన డబ్బుల్ని రేపు వస్తుందిలే మళ్ళీ పదిహేను రోజులకు వచ్చేస్తుందిలే మళ్ళీ పదిహేను రోజులకు వచ్చేస్తుందిలే అని చెప్పేసి ఆ డబ్బుల్ని వేరే వేరే అనవసరంగా అవసరం లేకపోయినా ఖర్చు పెట్టారు ఆ ఖర్చుకి అలవాటు మనకు మనకి పై నుంచి వస్తుంది అనే దాని మీద డిపెండ్ అయిపోయారు దానివల్ల మన కిబోలో ఆగిన తర్వాత ఇన్కమ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ రావడానికి రెండున్నర వేలు పట్టింది ఆగినప్పుడు ఈసారి ఆ ప్రాబ్లం ఉండదు కంటిన్యూస్నే ధారావాహిక కుమ్మే తోడే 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 అంతే అయితే అలాగ ఆగిన తర్వాత ఇన్కమ్ ఆ డబ్బు ఉన్ని దాచుకోకపోవడం ఇబ్బంది పడ్డారు అలాంటి పొరపాటు మీరు చేయొద్దు ఇప్పుడు డబ్బులు వస్తాయి డబ్బే వస్తుంది ఇంకేం రాదు డబ్బే వస్తుంది ఆ డబ్బుని జాగ్రత్తగా మీ కుటుంబంతో కూర్చొని వంద వచ్చినా వెయ్యి వచ్చినా లక్ష వచ్చినా కోటి వచ్చినా కూర్చొని ఇది ఏం చేద్దాం అప్పు ఉంది ఇచ్చేద్దాం లేదా పాలన దానికి పెండింగ్ ఉంది అది చేసేద్దాం మిగిలిన దాన్ని మనం దాచుకుందాం అనే పద్ధతిలో మీరు చేయండి ఎందుకంటే మీరు నా కుటుంబాలరా మీరే నా కుటుంబాలు మీలోనే నా కుటుంబాన్ని నా కొడుకుని చూసుకుంటున్నాను మీరు జాగ్రత్త చేయాలి జాగ్రత్తగా ఉండాలా ఆ డబ్బుని జాగ్రత్తగా దాచుకోండి ఇప్పుడు రెండున్నర ఏళ్ళు అయింది మన తాలూకు దాపీస్ ఆల్మోస్ట్ రెండున్నర దాటిపోయింది అయినా నేను ఇంతవరకు ఈ కంపెనీని నడిపానంటే అంటే నేను జాగ్రత్తగా ఉండకపోతే ఈరోజు కంపెనీ ఎప్పుడో ఎత్తియాలి మీ ప్రేమలు అభిమానులు నాకు ఎప్పుడో దూరం అయిపోవాలా నా విషయం మీకు తెలుసు కదా నేనేమీ ఖర్చు పెట్టినామీ ఖర్చు పెట్టను ఓన్లీ కంపెనీ డెవలప్మెంట్ ఆ డెవలప్మెంట్ వల్ల మీరు అద్భుతమైనటువంటి భవిష్యత్తు వెళ్ళాలి ఇదే నాకు ఊరిక ఒకడు రా ఒకప్పుడు ఉండేవాడు రా ఆడు మాకు జీవితాలు ఇచ్చాడు అని చెప్పుకుని నేను చచ్చినా పర్లేదు ఆ పేరు ఉండిపోవాలా కిబో అనేది ఒకటి పెట్టాడు రా వర్ధన్ అని వాళ్ళ డాడీ వచ్చాడు రా చేశారు ద్రోణం అనేది గుర్తుంటే చాలు నా దగ్గర ఉన్న కోట్లు నా దగ్గర ఉన్న బిల్డింగ్లు భూములు ఏమి ఉండవు తక్కువ అవన్నీ పోతాయి ఒకప్పుడు నువ్వు నీదే అనుకున్న భూము ఇప్పుడు నీదే అనుకున్న భూము అంత ముందు ఎవడదో అంత ముందు ఎవడదో అంత ముందు ఎవడదో అంత ముందు ఎవడదో ఇప్పుడు నువ్వు ఉన్న వెళ్ళి అంత ముందు ఎవడదో అంత ముందు ఎవడదో నీ చేతులకు వచ్చిన రూపాయి నిన్న ఎవడిది మొన్న ఎవడిది అంత ముందు ఎవడిది ఇవేవే వేవే మిగలవు కానీ చిరస్థాయిగా ఉండిపోయేది ఒక గ్లోబల్ సైన్ ఒక వ్యక్తి నాకు మళ్ళీ చేసాడని నీ గుండ్ల మీద రాసుకొని ఉంటుంది బయటకు కనబడదు లోపల అది నాకు కావాలి అందుకోసం కష్టపడుతున్నాను మీకు వచ్చిన డబ్బులు మొత్తాన్ని జాగ్రత్త చేసుకోండి డాడీస్ నీకే చెప్తున్నాను ఇప్పుడు వస్తాయి ఇప్పుడు వస్తాయి నేను రెండు గంటల తర్వాత నేను వాయిస్ ఇస్తున్నాను తర్వాత అంటే సాయంత్రం నాలుగు కాదు రెండు గంటలకే ఇస్తాను ఆ రెండు గంటలకు ఇచ్చినప్పుడు నేను ఇచ్చిన ప్రతిదాన్ని జాగ్రత్తగా విని అప్పుడు చేయండి ఇలా నేను ఇచ్చేసాను కదా అని చెప్పేసి మీరు డబ్బులు పంపించేసి నాకు కూపన్స్ రాలేదు లేదా నాకు చేయడం రాలేదు అని చెప్పదు ఎందుకంటే నేను ఎవరికి సమాధానం చెప్పినంత టైం లేదు నాన్న నేను ఏం చేస్తున్నానో మీకు తెలీదు నైట్ కూడా అలా పని చేస్తున్నాను నేను చెప్పాను చాలా ఇబ్బంది పడుతున్నాను కానీ నాకు ఈ డిసెంబర్ కల్లా మొత్తం అంతా మంచిగా జరగాలి నేను అనుకున్నది అవ్వాలి నేను పెట్టుకున్నది ఫిబ్రవరి అయినా డిసెంబర్కే నేను క్లోజ్ చేయాలా అందుకోసం నిరంతరం పనిచేస్తున్నాను మీలో నా మీద నమ్మకాన్ని పెంచుకోవాలి మీ దగ్గర నా మీద తగ్గినటువంటి ఆ నమ్మకాన్ని మళ్ళీ నేను రికవరీ చేసుకోవాలి దానికోసం కష్టపడుతున్నాను మన కాయిన్ని అద్భుతమైన ధరకు తీసుకెళ్ళాలి బీసీటీ వల్ల మీ అందరికీ డబ్బులు రావాలి దీనికోసం పనిచేస్తున్నాను దీనికోసమే పనిచేస్తున్నాను కాబట్టి మీరు జాగ్రత్తగా చేయండి పూర్తి విని మాత్రం చేయండి నేను మీరు చెప్పిన మీరు ఏం మెసేజ్ పెట్టిన ఇవ్వలేకపోతున్నాను అది ఇచ్చుకొని కూర్చున్నాను అంటే నేను ఖాళీగా ఇంకా అయ్యే ఇచ్చుకొని కూర్చుంటాను ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు నేను ఇచ్చిన మాటలు ఏవి నెరవేరు మళ్ళీ చేయలేదు డాడీ అని చెప్పేసి బాధపడాల్సి వస్తుంది లాస్ట్ టైం అంటే నాకు డెవలప్మెంట్ ఏమి ఉండదు కదా కాయిన్స్ ఇవ్వడమే ఇప్పుడు అలా కాదు కాయిన్స్ వస్తున్నాయి మీకు డెవలప్మెంటు చేయాలి ఇన్ని పనులు ఉన్నాయి కాబట్టి నాకు పూర్తి సమయాన్ని కాటాయించండి పూర్తి సమయాన్ని నాకు ఇవ్వండి లీడర్గా మీరు ఎదగండి ఎదిగిన ఎవడు గొప్పోడు కాదు మళ్ళీ చెప్తున్నాను ఆడు పదిసార్లు పుట్టలేదు ఓ కాలు చెయ్యో తలో ఎక్స్ట్రా లేవు నాకైనా మీకైనా ఓ అయినా సరే ఏం లేవు నిరంతర కఠోర కృషి మాత్రమే మిమ్మల్ని గొప్పోళ్ళు చేస్తుంది అందుకే జాగ్రత్తగా విని లీ ఒక్కసారి మనకు అవకాశం వచ్చింది ఇప్పుడు మళ్ళీ ఒక నెల తర్వాత పది రోజుల తర్వాత నెల తర్వాత రెండు నెలల తర్వాత దీంట్లోకి వచ్చేవనుకో అప్పటికి నీ ముందు నుండి చాలా మంది మహానుభావులు తయారైపోతారు ఇప్పుడే చేయి ఇప్పుడే చెయ్యి ఈ క్షణమే నేను చెప్పిన దగ్గర నుంచి ఆలోచించిన మొదలట్టు ఎవరెవరికి రిఫర్ ఇవ్వాలి ఎక్కడ చేసుకోవాలి అది చేయాలా ఏ రాష్ట్రానికి ఇవ్వాలా ఏ దేశానికి ఇవ్వాలా మీరు రెడీ బిఫోర్ బిఫోర్గానే మీ మైండ్లో పెట్టుకుని రెడీగా ఉండు అద్భుతాన్ని మీకు అందించబోతున్నాను అద్భుతాన్ని థ్యాంక్ యూ డెడీస్ రెండు గంటలకి మళ్ళీ నేను కలుస్తాను నాకేం మెసేజ్లు పెట్టినా నేను చూడలేను ఓ వర్క్ ఉంది అన్నిదా భావించద్దు మీరు నేను చెప్పింది అలా వింటే మీకు వచ్చేస్తుంది మీరు సరిగా వినకపోవడం అని మళ్ళీ అడుగుతున్నారు ఎంత చెప్పినా మళ్ళీ అడుగుతున్నారు ఈసారి అలా ఉండకూడదు ఒకసారి చెప్తాను జాత్యం ఉండి సీనియర్స్ ద్వారానే వెళ్ళండి ఓకే రెండు పీడిఎఫ్లు చేస్తున్నాను థ్యాంక్ యూ ఓకే థ్యాంక్ యూ ఫార్ వాచింగ్ మై వీడియో థ్యాంక్ యూ వరండ్ ఆల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ వన్స్ అగైన్ థ్యాంక్ వెరీ మచ్